పరిశుద్ధుడు, పవిత్రుడు, పరమందు ఇహమందు సర్వాధికారం కలిగిన యేసు నామమున మీకందరికీ శుభములు. ఈ గొప్ప దేవుడు, పరమందుంటున్న దేవుడు, ఆశీర్వాదములకు కారకుడైన దేవుడు మిమ్మలను ఆశించి దీవించునుగాక. సియోను మందిర ఆధ్వర్యంలో వెలువ వెలువడుచున్న క్లుప్త సందేశానికి మరి ఒకసారి మేము మిమ్మను ఆహ్వానిస్తూ ఉంటున్నాము. ఈ క్లుప్త సందేశాలు ప్రతి మంగళవారము ఉదయము ఆరున్నర గంటల నుంచి ఒక పదిహేను నిమిషాలు ఈ క్లుప్త సందేశాలు మీ మధ్యకు వస్తూ ఉన్నాయి. ఒకవేళ ఈ క్లుప్త సందేశాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే మీరు చేయవలసినదంతా ఒక పది మందికి మీరు దీన్ని తెలియచేయండి, క్లుప్త సందేశాలు పంపించండి, వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. దాదాపు ఇప్పటికి రెండు వందల ముప్పై నుంచి రెండు వందల యాభై క్లుప్త సందేశాలు మేము రికార్డింగ్ చేయడం చాలా కష్టం ఇది. ఎందుకంటే ఫస్ట్ ఆ కెమెరా ఉండాలి, ఆ లైటింగ్ ఉండాలి, మరి సిద్ధపాటు చెప్పే నేను కూడా సిద్ధపాటుతో రావాలి, కరెంట్, ఇవన్నీ ఎంతో మరి ప్రార్థన పూర్వకంగా అవి జరుగుతూ ఉంటాయి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్సే అనుకుంటాం, కానీ ఆధ్యాత్మిక సత్యాలు మనము నేర్చుకుంటాం, ఆశీర్వచనాలు ఉన్నాయి అని మనము తెలుసుకుంటాం. సామాన్యంగా ఈ దినము మరి యొక్క టైటిల్ అడగకపోయినా ఇస్తాడట. నేను ప్రకటిస్తున్న దేవుడు, నీవు నేను అడగకపోయినా ఆయన ఇచ్చే దేవుడు. ఉన్నారా ఎవరైనా? మీరు అడగకపోయినా అడగకపోయినా అడిగితేనే అమ్మ అన్నం పెడుతుందంట, అడగకపోతే ఎవరు కూడా ఇవ్వరు. ఏదైనా కావాలంటే వారి దగ్గరకు పోయి మనం అడుగుతూ ఉంటాము. తల్లిదండ్రులను పిల్లలు అడుగుతూ ఉంటారు, పెద్దవారు వారి అవసరతలను అడుగుతూ ఉంటారు. ఒక స్కూల్లో టీచర్కు లీవ్ కావాలంటే ప్రిన్సిపల్ను అడుగుతూ ఉంటుంది, లేదా ఇంకొకరు ఏదో కావాలంటే అడుగుతారు. అడగందే కూడా అమ్మ అన్న పెట్టదు అన్న మాట మరి ఒకసారి నేను మీకు జ్ఞాపకం, what ever it may be, ఇది నము పరిశుద్ధ లేఖనాల్లోంచి అడగకపోయినా పొందిన ఒక దంపతులను నేను మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉంటా ఉన్నాను. ఈ దంపతులట చాలా కాలం క్రితం, సంవత్సరాల వేల సంవత్సరాల క్రితం జీవించారు. అతని భార్య పేరు రాయబడలేదు, కానీ అతని పేరు బైబిల్లో లిఖితము చేయబడి ఉంటా ఉంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఉంటున్న అరవై ఆరు పుస్తకాల్లో ఏడవ పుస్తకానికి న్యాయాధిపతులు అని పేరు పెట్టారు. ఇంగ్లీష్లో జడ్జెస్ అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ జడ్జెస్లో పదమూడవ అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తే, ఇశ్రాయేలీలు మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా.
మంచి దేవుడు మంచి మంచి కార్యాలు చేస్తూ ఉంటే ఇశ్రాయేలు ప్రజలు ఆ దేవుణ్ణి విడిచిపెట్టి ఆ నిర్జీవమైన వాటిని వారు ఆరాధించడం, ఎప్పుడైతే ఆ పనులు వారు చేస్తూ ఉంటున్నారో నలభై సంవత్సరములు దేవుడే వారిని ఇశ్రాయేలీ ఫిలిష్తీయులకు అప్పగించినట్టు మనము ఆ పదమూడవ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటున్నాం. ఆ కాలమున అటువంటి దినములలో దాను వంశస్థుడును జొరియా పట్టణస్థుడును అయిన మనోహ అను ఒకడు ఉండెను. నేను చెప్పే విషయాలు ఇప్పుడు కాదండి, జరిగిన సంఘటన వాస్తవానికి నిజానికి జరిగిన సంఘటన నేను మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉంటున్నాను. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి దూరం అయిపోయారు. పరిశుద్ధుడైన దేవునికి, న్యాయాధిపతి అయిన దేవునికి, ఆశీర్వదించే దేవునికి వారు దూరమైపోయి అసహ్యమైన వాటిని ఆరాధించడం మొదలు పెడితే ఫిలిష్తీయులకు వారిని అప్పగించారు. ఆ కాలములో మనోహ అనే వ్యక్తి అతడు జీవిస్తూ ఉంటున్నాడు. అతనికి వివాహమైంది. మనోహ అని ఒకడు ఉండెను. అతని భార్య గొడ్రాలై కానుపు లేక ఉండెను. నిరుత్సాహం కుటుంబంలో ఏ బా ఏ కుటుంబంలో వివాహమైన తల్లిదండ్రులు వారికి పిల్లలు కావాలని ఆశిస్తూ ఉంటారు. ఒకవేళ ఐదు సంవత్సరాలు అయింది వివాహమై పిల్లలు కాలేదు, చుట్టుపక్కల వాళ్ళు అడుగుతుంటారు, ఏమమ్మా ఇంకా మీకు గర్భఫలం దొరకలేదా, ఏమైపోయింది? అక్కడ డాక్టర్ దగ్గర చూ కొంతమంది కొంతమంది నా సంఘస్థులలో కొంతమందిని కొంతమంది చెప్పిన విషయాలు వింటూ ఉంటున్నాను. గర్భఫలం దొరకలేదని కొంతమంది సంఘానికి రావడం మానేస్తూ ఉంటారు, ప్రార్థించడం మానేస్తూ ఉంటారు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మొదటి సమూయేలు గ్రంథంలో అలాగే ఇంకో కుటుంబం కూడా ఉంటా ఉన్నది. హన్నా అనే స్త్రీ కూడా గర్భఫలం లేదు, అయినా ఆమె దేవుని మందిరాన్ని విడిచిపెట్టి, కొంతమంది నాకు దేవుడు గర్భఫలం ఇవ్వలేదని వారు దేవుని మందిరాన్ని విడిచిపెట్టేస్తారు, ప్రార్థనను విడిచిపెడతారు, వాక్యాన్ని విడిచిపెడతారు. ఇక ఎవరి దగ్గర కూడా పోలేదు, గృహాన్ని నుంచి బయటకు కూడా పోకుండా నిరుత్సాహంలో ఆ విధంగా వారు ఉంటా ఉంటారు. అటువంటి సమయంలో అటువంటి సమయంలో ఆ ఇశ్రాయేలు ప్రజలు జీవించిన కాలంలో ఆ మనోహ అనే వ్యక్తి ఉన్నాడు. అతని భార్య పేరు లిఖితం చేయబడలేదు, కానీ ఆవిడ గొడ్రాలు అన్న విషయాన్ని మనం చూస్తున్నాం. కొన్నిసార్లు మానసికంగా కృంగిపోతారు, సంతానం లేదని, ఎవరిని కలవకుండా ఉంటారు. అదే పరిస్థితి ఈ కుటుంబంలో కూడా మనము చూస్తూ ఉంటున్నాము. మనోహ ఆయన భార్య ఆయన భార్య గొడ్రాలై ఉండెను. దేవునికి అంగీకారంగా లేరా? ఆయన మంచివారు కాదా అంటే వారు మంచివారుగానే ఉన్నారు, నీతిమంతులుగానే ఉన్నారు, ప్రభువుని విడిచిపెట్టని వారుగా ఉన్నారు. కానీ కొరత వారి గృహములో ఉంది.
ప్రియ ప్రేక్షకులు, ప్రియ విశ్వాసులు, నీ కుటుంబం ఎలా ఉందో నాకు తెలియదు, నీ కుటుంబ పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియదు. ఒకవేళ నీవు కూడా వివాహమై సంతానం లేకుండా నిరుత్సాహంలో ఉన్నావేమో నాకు తెలియదు. అన్నీ నీ కుటుంబంలో ఉన్నాయి, కానీ సంతోషం అనేది నీ కుటుంబంలో లేదేమో, సమాధానం అనేది నీ కుటుంబంలో లేదేమో. ఏదో ఆశిస్తున్నావు, అది నీకు దొరకటం లేదు. ఒక పెద్ద ఉద్యోగం ఆశిస్తున్నావు, దొరకటం లేదు. ఏదో ఒక మంచి కార్యం నీ జీవితంలో జరగాలనుకుంటున్నావు, జరగలేదు. అందును బట్టి ఒకవేళ దేవుణ్ణి మర్చిపోయావేమో, దేవుని వాక్యాన్ని మర్చిపోయావేమో. ఆశీర్వదించ సంఘములో ఆశీర్వదించబడతారంటే యెషయా గ్రంథంలో అదే ఉన్నారు, నా మందిరంలో నేను మిమ్మల్ని ఆశీర్వదించేదను. ఆశీర్వదించే దేవుని దగ్గరికి రావడాన్ని ఒకవేళ విడిచిపెట్టేశావు, ప్రార్థించడం విడిచిపెట్టేశావు. కానీ ప్రభు అంటా ఉన్నాడు, నీవు నన్ను మర్చినా నేను నిన్ను మరువని అని చెప్పిన వాక్యం మనము జ్ఞాపకము చేయబడతా ఉంటున్నాం. ఆ దినాల్లో ఆ మనోహ ఆయన భార్య ఉన్నారు. ఆయన భార్య గొడ్రాలు ఒక సంవత్సరమా, రెండు సంవత్సరాల, పది సంవత్సరాలు ఏది కూడా అక్కడ రాయబడలేదు. కానీ ఆవిడ గొడ్రాలై కానుపు లేకుండా ఉండెను అన్న మాట మనకు. కానీ ఎప్పుడు కానీ వారు ప్రభువుకు వ్యతిరేకంగా ఏది మాట్లాడలేదు. వారు దేవుడు ఇస్తాడు అని ఎదురు చూచిన వారుగా ఉంటున్నారు. మూడవ వచనము వచ్చే సమయానికి యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ప్రభు మీద కోపగించుకోలేదండోయ్, ప్రభువుని విడిచిపెట్టలేదండోయ్. వారు ఎల్లప్పుడూ ప్రభువుకు సమీపంగా ఉన్నారు. కాబట్టే సమయం వచ్చినప్పుడు దేవుడు యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీవు గొడ్రాలవు, నీకు కానుపు లేకపోయాను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు. అడగలేదండోయ్, మనోహ అడగలేదు, భార్య అడగలేదు, అడిగారా లేదో కూడా మనకు తెలియదు. కానీ ఆయన అడగకపోయినా వాటిని ఇచ్చే దేవుడిగా ఉంటున్నాడు. ఆనాడు సొలొమోను రాజైన తరువాత మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయంలో స్వప్నమందు యెహోవా అతనికి ప్రత్యక్షమై, ఏం కావాలి నేను నువ్వు అడిగిన దాన్ని ఇస్తానంటే సొలొమోను అంటాడు, నాకేమొద్దు, గొప్ప జనము, వారిని ఏలడానికి వారిని ఏలడానికి నాకు జ్ఞానం కావాలంటే ప్రభు అంటాడు, జ్ఞానముతో పాటు నేను నీకు ఐశ్వర్యముని ఇస్తాను. నీకున్న ఐశ్వర్యం ఎవరికి ఉండదు. అందుకే ఆ తర్వాత మనం చూస్తే సొలొమోను కలిగి ఉన్న ఐశ్వర్యం ఆ కాలంలో కానీ ఇప్పుడు కానీ ఎవరికీ లేదు అని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఐశ్వర్యం ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు.
మనోహ భార్య అడిగినట్లు ఎక్కడ బైబిల్లో రాయబడలేదు, కానీ దేవుడే పంపించాడు, తన దూతను పంపించాడు. వెళ్ళు, గొడ్రాలై కానుపు లేనటువంటి మనోహ భార్య దగ్గరికి వెళ్ళు, చెప్పు, నువ్వు గొడ్రాలివి, నీకు కాన్పు కాలేదు, కానీ నీవు గర్భవతివై కుమారుని కంటే. ఎంత సంతోషం అండి. మన జీవితాల్లో కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఒకవేళ ఎవరో వచ్చి నీకు ఒక వార్త చెప్తారేమో, ఇదిగో నీకు ఈ విధంగా దాదాపు నా జీవితంలో జరిగింది ముప్పై ఐదు సంవత్సరాల క్రితం హైదరాబాద్ పట్టణంలో నాకు మేము ఉండే ఆ ఇల్లు కూడా చిన్న ఇల్లే, రెంట్కు ఉండేవారం. ఎప్పుడో నేను కాలేజీలో పనిచేస్తే నా వెంట కలుగు చేసే పని వ్యక్తి అంటా ఉన్నాడు, హౌసింగ్ బోర్డువి రెండు ఇండ్లు ప్రభుత్వం వారు ఇవ్వాలనుకుంటున్నారు, ఎవరికి ఇస్తారు? అందుకే వారందరి దగ్గర ద్రవ్యం ఒక థౌజండ్, నేను forty years thirty five years back thousand rupees ఇస్తే లాటరీ వేస్తారంట. నా దగ్గరకు వచ్చిన వ్యక్తితో, అయ్యా ఎక్కడ మనకు లాటరీ దొరుకుతుందో, అదృష్టం మనకు లేదంటే సార్ ఇవ్వండి సార్ అని మొండిగా థౌజండ్ రూపీస్ తీసుకొని వెళ్ళాడు. నేను మర్చిపోయాను. టూ ఇయర్స్ అయిన తర్వాత నా వెంట పనిచేస్తున్న ఆ వ్యక్తి వచ్చి, సార్ మీకు కంగ్రాచులే ఏంటి కంగ్రాచులేషన్స్, ఏం జరిగింది, ఏమన్నా వచ్చిందా, ఏం సంగతి, నేను మర్చిపోయాను ఆ సంగతి అంటా ఉన్నాడు. సార్ అప్పుడు మీరు కట్టారు కదా థౌజండ్ రూపీస్, ఐదు వేల అప్లికేషన్స్ వచ్చాయండి. ఐదు వేల అప్లికేషన్స్ రెండు ఇండ్లకు పెడితే ఒక ఇల్లు మీకు వచ్చిందంట. ఆశ్చర్యం, వస్తుందని ఊహించలేదు, దేవుడిచ్చాడు. ప్రియ ప్రేక్షకులు, ప్రియ విశ్వాసులు, కొన్నిసార్లు అడుగునాం, అడిగి అడిగి నాకే విసుగొచ్చేసింది, దేవుణ్ణి ఎందుకు విసిగించాలని అనుకుంటారు. కానీ ఆయన నీ విశ్వాసాన్ని కొన్నిసార్లు పరీక్షిస్తాడు. నీ విశ్వాసాన్ని పరీక్షించి నీ విశ్వాసంలో బలపరుస్తున్నావు, బలపరచబడుతున్నావా లేదా ఆయన పరీక్షించే దేవుడుగా అన్నాడు. ఒకవేళ పరీక్షించాడేమో మనోహాను, ఆయన భార్యను పరీక్ష, ప్రత్యేకంగా ఆయన భార్యను పరీక్షించాడేమో. గొడ్రాలువు అని ఎంతమంది అన్నారేమో, నువ్వు ఏంటి సంతానమే లేదని హేళన చేశారేమో, అవమానించారేమో. కానీ ఆవిడ ఏ మాత్రము నోరు తెరవలేదు. దేవుని దూత పరము నుంచి వచ్చాడు, వచ్చి అంటా ఉన్నాడు, నువ్వు గొడ్రాలు, కాన్పు కలగలేదు నీకు, కానీ నీవు ఇప్పుడు గర్భఫలము ధరి గర్భఫలము నీవు ధరిస్తావు, కుమారుని కంటావు. ఆ కుమారుడు ఇశ్రాయేలు ప్రజలకు న్యాయాధిపతిగా ఉంటాడు. ఈ వార్త వచ్చి ఎప్పుడైతే భర్తతో చెప్పిందో, అయ్యో భర్త అంటున్నాడు, అయ్యో నేను లేని ఆ సమయంలో మరి ఒకసారి ప్రత్యక్షమైనప్పుడు అనేకమైన విషయాలు వారికి కుమారుని గురించి చెప్పినప్పుడు ఆ విధంగానే వారు పెంచారు. న్యాయాధిపతిగా వారి కుమారుడైన సంసోను ఉన్నాడు. అనేక కార్యాలు ఆ ఒకవేళ దేవునికి దూరం అయిపోయినా తన ఆఖరి జీవితంలో ప్రభువుకు దగ్గరికి వచ్చి క్షమాపణ కోరడమే కాకుండా ఆనాడు ఎన్నడూ చేయని గొప్ప కార్యం ఆయన ద్వారా ప్రభు జరిగించాడు. ప్రియ ప్రేక్షకులు, ఒకవేళ నీవు అడిగావు, ఇంతవరకు నీకు దొరకలేదేమో, కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు అడగకపోయినా ఇచ్చే దేవుడు. నమ్ముతున్నావా? అడగకపోయినా ఆయన ఇస్తాడని నువ్వు నమ్మితే నమ్మువాడికట సమస్తము సాధ్యం. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంచిన దేవుడు అండో ఆయన. అంతేకాదండో, అనేక సంవత్సరాల నుంచి రక్తస్రావంతో ఉంటున్న ఒక స్త్రీ వెళ్ళి ఆయన వస్త్రపు చంగు ముట్టితేనే రక్తస్రావం నిలిచిపోయిందట. మా తమ్ముడు చనిపోయి నాలుగు దినాలైందని బోరున అక్క చెల్లెళ్ళు ఏడుస్తూ ఉంటే యేసయ్య దేవుని కుమారుడు వారు ఏడుస్తుంటే ఆయన కూడా బైబిల్ చక్కని మాట, యేసు కన్నీరు విడిచెను. వింటున్నావా? నేను ప్రకటిస్తున్న దేవుడు నీ కొరకు కన్నీరు విడిచే దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నీ కొరకు చనిపోయి తిరిగి లేచిన దేవుడు. ఆయన అంటా ఉన్నాడు, నా యందు విశ్వాసం ఉంచు, నీ కార్యాలు నేను సఫలం చేస్తాను, నేను నీ దేవుడను అడుగు, నేను ఇస్తానని చెప్పాడు. విశ్వసిస్తున్నావా? అడగకపోయినా ఆ యొక్క మనోహ భార్యకు గర్భమిచ్చి కుమారునిచ్చి దీవించిన దేవుడు నన్ను కూడా దీవిస్తాడు, నా ప్రార్థన వింటాడని విశ్వసిస్తున్నావా? ఆ దేవుడిని ప్రార్థన ఆలకించి జవాబియాలని ఆశిస్తున్నావా? ఆశిస్తా ఉంటే నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించు. మహాగణుడైన తండ్రి, స్తోత్రాలు. న్యాయాధిపతుల కాలంలో జీవించిన మనోహ ఆయన భార్య గొడ్రాలుగా ఉంది, కాన్పు లేనిదిగా ఉంది. ఎంత నిరుత్సాహం కలిగిందో, అవమానపరిచారేమో, ఇవన్నీ ఏమి రాయబడలేదు. కానీ సరి అయిన సమయములో దేవదూతను పంపించారు, ఆశీర్వచనములో ప్రకటించాడు, కుమారునిచ్చారు, న్యాయాధిపతిగా కుమారుని చేశారు. ఏదైనా వాక్యం వింటూ ఈ దేవుడు ఉన్నాడా అని ఎవరైనా ఒకవేళ అనుమానం కలిగి ఉన్నాడు అన్న విషయాన్ని వారికి తెలియచేస్తున్నాం. పరమందుంటున్న దేవుడవని తెలియచేస్తున్నాం. అడుగు వాటిని అడగక పైన ఇస్తానని, ఏవేవి సమస్యలు వారికి ఉన్నాయేమో, వారు అడగటం లేదేమో, ఈ దేవుడు ఏం వింటాడులే, ఏ దేవుడు వినలేదు, ఈ దేవుడు ఎక్కడ వింటాడులే అని అనుకుంటున్నారేమో. కానీ మీరు వినే దేవుడవు, అడుగు వాటిని ఇస్తాడు.
వినే దేవుడా, నా ప్రార్థన వినని నీ దగ్గరికి వచ్చిన వారి అవసరతలను తీర్చమని, ప్రతి విధమైన అవసరతను విన్నవారు, ఈ దేవుడు కావాలన్న వారి ప్రతి అవసరతను మీ నామములో తీర్చమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించునుగాక. ఏవైనా ప్రార్థన అంశాలు ఉంటే అక్కడ ఫోన్ నంబర్స్ ఉంటాయి, వాటికి మీరు తెలియచేయండి. తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. God bless you.
మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన, నా హృదయారాధన. మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన. నా హృదయ.